ఆ, సార్ నమస్తే అండి. సార్ నా పేరు గుడివాడ వరలక్ష్మి అండి. మాది నర్సీపట్నం దగ్గర ఎండపల్లి గ్రామం అండి. నాకు ఐదు సంవత్సరాల నుంచి పక్షవాతం సార్. అయితే ఈ క్యూర్ సెల్ పరిచయం చేసిన గారు చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంతకు ముందు అయితే నేను ఐదు సంవత్సరాల నుంచి అసలు మంచం మీద ఉండి చాలా ఇబ్బంది పడేదాన్ని. నేను హ్యాండిక్యాప్డ్ కూడా. ఇది వాడిన నాలుగు రోజులకే నేను నా- కూర్చోవడం, నడవడం, నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గిందండి. అలాగే నాకు ఆస్మా ఉండేదండి. నాకు పదిహేను సంవత్సరాల నుంచి ఆస్మా అండి. ఆస్మా కూడా పూర్తిగా రికవర్ అయ్యాను. నేను మూడు పూట్ల వాడేదానండి. పన్నెండు రోజులు వాడానండి. మూడు పూట్ల పన్నెండు రోజులకి మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇప్పుడు రెండు పూట్ల వాడుతున్నానండి. అలాగే పక్షవాతంతో బాధపడుతున్న మా వదిన గారు ఉన్నారండి.
సార్ నమస్తే సార్. మా మా ఆవిడకి paralysis స్ట్రోక్ తోటి ఇబ్బంది పడుతూ ఉండేదండి. ఆ పదమూడు సంవత్సరాల నుంచి మంచానికి పరిమితం అయి ఉందండి. దీనికి మా రెడ్డి గారు సలహాతోటి మా లక్ష్మి గారు ఏమైనా మందులు తీసుకొచ్చారండి. దానికి పొద్దున్న సాయంత్రం వేస్తున్నాము. దీనికి ఇప్పుడు ఏమైనా సులువుగా అనిపిస్తుంది, కొంచెం ఫ్రీగా ఇది అవుతుంది. అంటే పదిహేను రోజులు అవుతుందండి. ఈ పదిహేను రోజులకి తేలిక పడింది. దీనికి పొద్దున్న సాయంత్రం కూడా క్యూర్ సెల్ వాడుతున్నాను. దీనివల్ల ప్రయోజనం ఉందంటున్నారు. తేలికగా కూడా ఉంది. దీన్ని ఇంకా ఎక్కువ మోతాదు ఇచ్చేద్దామని చేస్తున్నాను.